కాంగ్రెస్ ఎక్కడెక్కడైతే ఏలుతుందో, ఎక్కడెక్కడైతే కాంగ్రెస్ తన అధికారాన్ని చేజిక్కించుకుందో, సో అక్కడ మాత్రం హిందువులపైన దౌర్జన్యాలు, హిందూ దేవి దేవతలపైన, హిందూ ఆలయాలపైన, హిందువులపైన, హిందువులంటే చులకన భావం అన్నమాట. ఈ మాట ఎందుకు అనాల్సి వస్తుంది అంటే కర్ణాటకకు సంబంధించిన పాలకవర్గం ఎలా ఉందో మనం అందరం చూసాము. మైనార్టీ అపీజ్మెంట్ పీక్స్కి చేరింది. అలానే ఇప్పుడు తెలంగాణలో కూడా అలాంటి పాలనే కనిపిస్తుంది. మూడు కోట్ల మంది దేవుళ్ళు ఎందుకంట హిందువులకు? హిందూ దేవుళ్ళపై రేవంత్ అనుచిత వ్యాఖ్యలు. పెండ్లి కానోళ్లకు హనుమంతుడు, మందు తాగేటోళ్లకు ఎల్లమ్మ పోచమ్మ, రెండు పెండ్లు చేసుకునేటోడికి మరో దేవుడు, కళ్ళు కోడి అనేటోళ్లకు ఇంకో దేవుడు ఉన్నాడు. పీసీసీ భేటీలో సీఎం వివాదాస్పద వ్యాఖ్యలు చేసిండ్రు. ఇది పీసీసీ భేటీలో కాంగ్రెస్ని కంపేర్ చేస్తూ, అంటే నేను స్టార్టింగ్లో ఏమనుకున్నానంటే ఏదో అంటే స్టార్టింగ్ ఒక థర్టీ సెకండ్స్ వీడియో మాత్రమే వైరల్ అయిందన్నమాట. అందులో హిందువుల్ని, హిందూ దేవుళ్ళని ఆయన ఏదో మాట్లాడుతున్నారు. ఓకే, ఇది ఫుల్ వీడియో కాదు కదా, దీని గురించి వీడియో మాట్లాడకూడదు అనుకున్నాను. బట్ ఆ తర్వాత బండి సంజయ్ గారి ఒక ఇన్స్టాగ్రామ్ అండ్ ఫేస్బుక్ అకౌంట్ని ఫాలో చేస్తే కాంగ్రెస్ని హిందూయిజంతో కంపేర్ చేసిండ్రు అన్నమాట. పీసీసీ భేటీలో కాంగ్రెస్ని హిందూయిజంతో కంపేర్ చేసినారు. నక్కకి నాగలోకానికి ఉన్న తేడా, కాంగ్రెస్కి హిందూయిజం అంటే పడదు, కాంగ్రెస్కి హిందుత్వం అన్నా లేకపోతే హిందూవాదులన్నా లేకపోతే హిందూ దేవుళ్ళన్నా ఆలయాలన్నా ఇవేం పడవు. హిందువులు మైనార్టీ, హిందువుల ఓట్ల కన్నా మైనార్టీ అపీజ్మెంట్, మైనార్టీ ఓట్ బ్యాంకింగే కాంగ్రెస్కి కావాలి. ఇప్పుడు ఈయన ఇట్లా మాట్లాడుతున్నారనమాట. సో revanth reddy గారి దగ్గర నుంచి అయితే, అంటే మన ముఖ్యమంత్రి గారి దగ్గర నుంచి అయితే అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదన్నమాట. ఆయన ఎప్పుడైతే ఎలక్షన్స్ కోసం బయలుదేరుతున్నారో, నామినేషన్ వేయడానికి బయలుదేరుతున్నారో, సో ఆ టైంలో ఆవుని పూజించి ఆశీర్వాదం తీసుకొని ధర్మాన్ని రక్షిస్తాను అనేసి మొక్కి వాగ్దానాలు చేసి బయలుదేరిండు. అలాంటి ఆయన ఇవాళ హిందూ దేవుళ్ళని తూలనాడుతున్నారు. సో ఇది అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. నిజంగానే తాగేటోళ్ళకు ఒక దేవుడు అనేసి అయ్యప్ప స్వామి, వెంకటేశ్వర స్వామి, ఎవరికి ఇష్టం వచ్చిన దేవుణ్ణి వాళ్ళు మొక్కేసుకుంటారు, హిందువులు ఒక తాటి మీద ఉండరు అనేసి ఒక మాట మాట్లాడేసిండు మన రేవంత్ అన్న. ఏదైతే ఆయన మాటలు మాట్లాడిందో ఆ మాటల్ని రిటర్న్ తీసుకోవాలి, బేషరతుగా ఆయన క్షమాపణలు చెప్పాలి యావత్ హిందూ సమాజానికి. హిందూ దేవుళ్ళన్నా హిందువులన్నా కూడా ఇంత చులకన భావం వస్తుంది అంటే అది మన మనం ఓట్లు వేస్తాం కదా దానివల్లే. ఎవరికి ఓటు వేస్తున్నామో ఎవరికి ఓటు వేయకూడదు అన్నది కూడా మనకు తెలిసి ఉండాలి. అండ్ ఇంకోటి ఏంటంటే revanth reddy గారు అండ్ పైన రాహుల్ గాంధీ గారు నిజంగానే మీరు కాంగ్రెస్ని బొంద పెట్టడానికే వచ్చారా? ప్రతిసారి హిందూయిజం పైన కామెంట్స్ చేస్తూ ముస్లిం అంటే కాంగ్రెస్, కాంగ్రెస్ అంటే ముస్లిం అనేసి ఇక్కడ రెచ్చగొట్టడానికే మీరు అధికారంలోకి వస్తున్నారా, వచ్చారా అనేసి కూడా మాకు ఒక ఇంత డౌట్ కూడా వస్తుంది. పైన మీరేమంటారు కామెంట్ బాక్స్లో తెలపండి. టిల్ then జై హింద్, జై భారత్.